కొద్దిగా డ్యామేజ్ కంట్రోల్ అయ్యింది. ఇవేనా ఇంకెక్కడైనా ఉన్నాయా? టార్పాలిన్ కప్పనివి
సరే ఆయన వర్షం ఉంది. ఉదయం మళ్ళీ వేరే పిలిపించి అదే రేటుతో వేరే ఆయన రూపాయలు తెప్పించి అది అయిపోయింది. టెండర్ ఏమైంది అంటే ఇప్పుడు రాత్రి
నిన్న అకాల వర్షాలకు మహబూబ్ నగర్ మార్కెట్ యార్డ్లో బయట ఆరు బయట ఉన్న ధాన్యం నిల్వలకు ఆ వర్షంతో కొద్దిగా నష్టం జరిగింది. అదృష్టవశాత్తు మ్యాక్సిమం పర్చేజ్ మొదలే అయిపోయింది. ఇంకా కొంతమంది రైతులది ఇంకా ఇక్కడనే ధాన్యం నిల్వ ఉండే ఈ అకాల వర్షాలతోటి ఆ ధాన్యం కొద్దిగా ఖరాబ్ అయింది. అయితే మనము మార్కెట్ సెక్రటరీకి కానీ మిగతా ఇక్కడ పర్చేజర్స్ కానీ అలాగే రైస్ మిల్ అసోసియేషన్ అధ్యక్షుల వారు కూడా ఇక్కడికే పిలిపించుకున్నారు. మ్యాక్సిమం మేము వాళ్ళకి చెప్పినాం, ఆదేశాలు ఇవ్వడం జరిగింది. మినిమం సపోర్ట్ ప్రైస్ తోటే, ఎక్కువ ధాన్యం లేదు కాబట్టి ఈ కొద్దిగా తడిసిన ధాన్యాన్ని కూడా ఎంఎస్పి ప్రైస్కే పర్చేజ్ చేయమని వాళ్ళకి చెప్పినాం. అలాగే ఈరోజు వచ్చిన ధాన్యం ఆల్రెడీ పర్చేజ్ అయ్యింది. నిన్న ఆరు బయట ఉన్న కొద్దిపాటి ధాన్యం నిల్వల్లో వర్షం పడడంతో కొద్ది భాగం డ్యామేజ్ అయ్యింది. ఆ డ్యామేజ్ కూడా చూసినాం. మార్కెట్ కమిటీ వాళ్ళు కూడా టార్పాలిన్ ప్రొవైడ్ చేసిండ్రు. సడన్గా వర్షం రావడంతో కొన్ని కుప్పలు వర్షం నీళ్ళలో చిక్కుకున్నాయి. మేము మార్కెట్ కమిటీ అధికారులకు తర్వాత ట్రేడర్స్కి కూడా వాళ్ళందరికీ కూడా చెప్పినాము, మినిమం సపోర్ట్ ప్రైస్ తగ్గకుండా రైతులకు నష్టం జరగకుండా మీరు పర్చేజెస్ చేయమని చెప్తున్నాం. అలాగే ఐకేపీ సెంటర్ కూడా ఇక్కడ ఉంది. సో అక్కడ కూడా వాటి ద్వారా కూడా ఈ ధాన్యాన్ని ఎంఎస్పికి తగ్గకుండా ప్రొక్యూర్ చేయమని ఆదేశాలు ఇవ్వడం జరిగింది. నేను మళ్ళీ ఈ ఎండలు తీవ్రంగా ఉన్నాయి కాబట్టి ఎప్పుడైనా కూడా అకాల వర్షం వచ్చే అవకాశం ఉంటుంది. ఎప్పుడైతే ఎండలు పెరుగుతాయో సడన్గా వర్షం వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి నేను మార్కెట్ అధికారులకు అలాగే రైతులకు కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా, ప్రికాషనరీ మెజర్స్ మీరు దయచేసి తీసుకోండి. ఎండ ఉంది కాబట్టి ఏం కాదు అని చెప్పి ఆరు బయట ధాన్యం కుప్పలను నిల్వ ఉంచుకున్నప్పుడు మీరు అజాగ్రత్తగా ఉండొద్దు. టార్పాలిన్లు కూడా రెడీగా పెట్టుకోవాలి. ఒకవే మార్కెట్ కమిటీ అధికారులకు కూడా టార్పాలిన్లను రిజర్వ్లో పెట్టుకొని అందుబాటులో ఉంచుకోవాలని చెప్పి వాళ్ళకు కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. భవిష్యత్తులో ఈరోజు మొట్టమొదటిసారిగా మా ప్రభుత్వం వచ్చిన కొద్ది నెలల్లోనే హైయెస్ట్ రేటు ధాన్యానికి వచ్చింది.
మ్యాక్సిమం అంటే దాదాపుగా ఇరవై మూడు లక్షల టన్నుల ధాన్యాన్ని ఆల్రెడీ కొనడం జరిగింది. ఇంకొక వారం పది రోజులైతే రైతులు పండించిన ధాన్యం మొత్తం కూడా పర్చేజ్ అవుతుంది. ఇది ఒక రికార్డు. గత ఐదారు సంవత్సరాలుగా తెలంగాణ రైతుకు మంచి రోజులు రాబోతా ఉన్నాయి. ప్రభుత్వం రైతు సంక్షేమం కోసం కట్టుబడి ఉన్నది. ఈరోజే రైతు బంధు కూడా చాలామంది అకౌంట్లోకి పడ్డాయి. తూచా తప్పకుండా రైతుల కోసం మా ప్రభుత్వం ఏదైతే చెప్పిందో అవన్నీ కూడా తూచా తప్పకుండా అమలు చేసే బాధ్యత మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తీసుకుంటున్నారు. మేము కూడా ఎక్కడికక్కడ మార్కెట్ యార్డ్లో జరుగుతున్న క్రయ విక్రయాల మీద దృష్టి పెట్టినాం. ఎటువంటి ఇబ్బందులు రైతులకు కలగకుండా, ఎటువంటి ఇబ్బందులు మిల్లర్స్ కూడా కలగకుండా వాళ్ళిద్దరూ కూడా సమన్వయంతో పనిచేసేటట్టుగా వాళ్ళ మధ్య సమన్వయ వాతావరణాన్ని కూడా మేము ఏర్పాటు చేయడానికి ప్రయత్నం చేస్తున్నాం.
జై కాంగ్రెస్.